హలో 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 సార్ నేను పవిత్ర ఈవెంట్ ఆర్గనైజర్ ఏంటి సార్ మీరు అర్జెంట్ గా చార్మినార్ రావాలి ఎందుకు నేను ఒక క్రిమినల్ చూసాను వాడు క్రిమినల్ అని తెలుసు మీ ఆఫీస్ వచ్చినప్పుడు మీ రైట్ సైడ్ వాల్ మీద ఫోటో చూసాను ఇప్పుడే వస్తాను చార్మినార్ సాక్షిగా గణేష్ ఎన్కౌంటర్ ఎలా ఉంది న్యూస్ మూడేళ్లుగా సిటీలో లేవు ఇప్పుడు ఎందుకు వచ్చావు ఎవరితో మాట్లాడుతున్నా ఏంటి ప్లాన్ సార్ నేను అన్ని మానేసి మూడేళ్ళు లేదు సార్ నా భార్య డెలివరీ అయితే వచ్చాను సార్ పాప ఇంట్లో బయటలో పెట్టాను కట్టడానికి పైసలు లేవు సార్ కట్టకపోతే పాప చచ్చిపోతుంది సార్ ముచ్చి ఏదో అందరికి ఫోన్ చేసి అడుగుంటున్నాను సార్ ఒక్క నా కొడుకు హెల్ప్ చేయట్లేదు సార్ ఏ ఒక్క హెల్ప్ హాస్పిటల్కి వెళ్దాం నువ్వు చెప్పిన అబద్ధం అయితే అక్కడే వేసేస్తా పదండి సార్ పదండి సార్ వెళ్దాం సార్ రండి సార్ నా భార్య సార్ ఏ మనిషి అయ్యా నువ్వు పెళ్ళాం బిడ్డల్ని ఇక్కడ వదిలేసి డబ్బులు తెస్తానని వెళ్ళి మూడు రోజులైంది ఇంకాసేపు చూసి బయట అనుకుంటున్నాం ఎంత కట్టాలి నా దగ్గర ఐదు పదేని ఫిఫ్టీన్ ఇరవై వేలు అని చెప్పారు కదా ఆవిడ వందలు అనుకున్నావా అన్ని మానేశాను సార్ అందుకే నీ కష్టాలు నీ కూతురు చేసుకున్న అదృష్టం వల్ల నువ్వు ప్రతిపోయావు నీ మీద నాలుగు మర్డర్ కేసులు ఉన్నాయి లేపేసేవాడిని ఏమైనా అవసరం ఉంటే కాల్ ఓకే సార్ నా కూతురికి మీరే పేరు పెట్టండి సార్ పవిత్ర నా పేరు పెట్టారేంటి మీకు ఇచ్చింది అప్పండి ఫోన్ చేసి పిలిచినందుకు తిరిగి నాకే పెడతాయలా ఇస్తాలే గానీ నాకు ఈవెంట్ చేసి పెడతావా ఈవెంటా ఏంటి ఆర్ఫన్స్ కోసం నేను ఒక స్కూల్ ఓపెన్ చేస్తున్నా చాలా మంచి పని చేస్తున్నారు గోపి ఇక్కడ ఒక బేరం దొరికింది తర్వాత ఫోన్ చేస్తాను వెరీ గుడ్ అండి స్కూల్ ఫర్ ఆఫన్స్ వెరీ గుడ్ నాకు డీటెయిల్స్ కావాలి ఈవెంట్ ఇక్కడ చేయాలి ఎంతమంది వస్తున్నారు అరేంజ్మెంట్స్ ఏంటి ప్లస్ సెలబ్రిటీస్ ఎవరైనా వస్తున్నారా వస్తున్నారు ఎవరు బాబాయ్ జాగ్రత్త రెండు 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 మీకోసమే వెయిట్ చేస్తాం వెయిటింగ్ ఏంటి చీఫ్ గెస్ట్ బుద్ధి ఉందా నీకు ఇలాంటి పద్దోండ్ పెట్టుకుంటే చీఫ్ గెస్ట్ ఏంటి అంతా నీదేలే బాబాయ్ పదండి సార్ బాగుండదేమో బాగుంటుంది కచ్చే నువ్వు కానీ బాబాయ్ వల్ల డిఐజీ గారి ఎంకరేజ్మెంట్ వల్ల నేను ఈ రోజు స్కూల్ పెట్టగలిగాను నేను ఇప్పటి వరకు దాదాపు నూట యాభై మందిని ఎన్కౌంటర్ చేశాను ఆ గ్యాంగ్స్టర్స్ మీద ఉన్న రివార్డ్ మనీ నాకు దాదాపు కోటి రూపాయల వరకు గవర్నమెంట్ నుంచి వచ్చింది ఆ డబ్బుతోనే స్కూల్ పెట్టాను ఈ రోజు నుంచి ఇక్కడే ఉండండి ఇక్కడే తినండి హాయిగా చదువుకోండి మీలాగే నాకు ఎవ్వరూ లేరు అమ్మా నాన్న లేరని ఎవ్వరు బాధపడద్దు అమ్మా నాన్న ఉన్న అందరికీ మనమే తిక్కవ్వాలి నీ పేరేంటి నా పేరు జోసఫ్ సార్ బాగా చదువుకోలోకే చదువుతాం సార్ చదువుకునేమవుతావు గంగారం అవుతాం సార్ గుడ్ గుడ్ నువ్వు బాబు గంగారం అవుతాం సార్ నువ్వే పోతావు గంగారామతాం సార్ ఆహ్ బాబు నువ్వే పోతావు సార్ అదేంటి అందరూ గంగారం పోతారు అక్క నువ్వేమంతా నేనా గంగారం పెళ్ళానంత ఏంటి ఆర్ఫన్ స్కూల్ ఓపెన్ చేసాడా వానట పెరాది రాజేష్ లేడు చిన్న లేడు సలీం లేడు తగ్గిపోరాది సాగు

మీకు వంట చేయడం కూడా వచ్చా ఏ మిమ్మల్ని పెళ్లి చేసుకునే అమ్మాయి చాలా లక్కీ అంటే బయట ఈవెంట్స్ అవి చేసుకుని ఇంటికి లేట్ గా ఫుడ్ రెడీ అయిపోతుంది కదా నాట్ బ్యాడ్ ఇంకేమనిపిస్తుంది బ్యాలెన్స్ అమౌంట్ కోసం వచ్చాను మీకు టీ పెట్టడం కూడా వచ్చా ఇరవై ఏళ్ళ నుంచి అదే దొప్పించుకున్నా రెండు కూల్ డ్రింక్స్ యాభై మంది పిల్లలు కూడా పిల్లలు అనాథ పిల్లలు సార్ దొరక దొరక కూల్ డ్రింక్స్ దొరకాయి ఒక్కొక్కరు మూడు నాలుగు వేసారు మూడు టెంట్లు ఎందుకు వేసావు రెండు వేస్తే సరిపోయేది కదా డబుల్ పక్క తొక్కలో బిల్లికి ఇంట్రాగేషన్ ఏంటి సార్ నేను చేసే ఈవెంట్స్ రేంజ్ ఏంటో మీకు తెలుసా నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ షారుఖ్ ఖాన్ యాంకర్ గా స్టార్ నైట్ చేస్తున్నాను అదేదో మీరే రెండు టెంట్లు రెండు కేసులు కూల్ డ్రింక్స్ తెచ్చుకుంటే సరిపోయేది కదా దానికి నేను ఎందుకు ఈ పంచాయతీలు ఎందుకు డిస్కౌంట్లు ఏమి లేవా ఇది నీ బిల్ అమౌంట్ థ్యాంక్ యూ ఇది ఆ పదిహేను వేలు ఏ పదిహేను వేలు ఇది ఆ రోజు హాస్పిటల్ ఇచ్చావు కదా అంటే అది తప్పనుకున్నావా మరి కదా నువ్వు ప్రేమగా ఇష్టంగా ఆ పిల్లకి నా పేరు పెట్టావు కదా నేను డబ్బు తీసుకుంటానని ఎలా అనుకున్నావు ఆ అరే మన గణేష్ మన పాప మన హెల్ప్ చేశావు మన మధ్య కూడా ఈ బాకీలు బిల్లులు ఉంటాయా ఐ హర్ట్ ఇట్ నేను మీద అలిగాను నాకేం వద్దు అదొక ఈవెంట్ దానికి ఒక బిల్లు పేమెంట్ అంటే నాకే అది కాదు ఫ్రాక్షన్ ఆఫ్ ఏ సిటీలో షూటర్ అంటారు ఎంపీకావు తెల్లారి సరిగ్గా గంగారం ఉండకూడదు దూరం నుంచి కాలుస్తావు దగ్గర నుంచి కాలుస్తావు లెఫ్ట్ నుంచి కాలుస్తావు రైట్ నుంచి కాలుస్తావు డైరెక్ట్ గా ఇంటికెళ్ళే కాలుస్తావో నాకు తెలీదు ఫోటో ఇక్కడెందుకుంది దీని మీద ఐ లవ్ యూ అని కూడా రాసుంది అంటే లవ్ చేస్తున్నావా లవ్ లవ్ అంటే ఏంటమ్మా అసలు నువ్వు ఎప్పుడైనా చెప్తే కదా తెలిసేది మరి ఐ లవ్ యూ అని ఎందుకు రాసావు నేను రాయడం ఏంటమ్మా ఆడే రాసుకున్నాడు ఆడ రాసుకుంటే నీ దగ్గర ఎందుకుంది ఓకే అసలు ఏం జరిగిందో చెప్పనా ఐ లవ్ యూ ఐ లవ్ యూ అని ఓ షంటేస్తున్నాడు మెసేజ్లు మిస్డ్ కాల్స్లు ఎక్కడ పడితే అక్కడ లవ్ లెటర్ ఇచ్చేస్తున్నాడు ఇచ్చినవని పారేశాను ఇది ఎక్కడో ఉండిపోయింది అంతే నువ్వు చెప్పింది నిజమేనా నా కళ్ళు చూసి చెప్పు ఏం కణ్ణ పాతసోల్ నా మీద డౌటా పవిత్రమైన నీ పవిత్ర మీద డౌటా ప్రామిస్ మా ప్రామిస్ కాదు స్కూటీకి ఇవ్వు ఇవ్వు ఎక్కడయ్యా గంగారా హలో మేడం ఎక్కడికి హలో మేడం మిమ్మల్ని అగండి ఆగుతారా కొంచెం హలో మేడం బుద్ధి లేదా నీకు నిన్నే మీరు మాట్లాడేది నా గురించా నీ గురించే ఎందుకు నా కూతురు వెనకబడ్డావు లవ్ గివ్ అంటూ తిరుగుతున్నావంట లవ్ లెటర్స్ రాస్తావా మిస్డ్ కాల్స్ ఇస్తావా నా గనక తిక్క రేగిందనుకో మీడియం తీసుకొచ్చి నిన్ను నడు రోడ్ నిలబెడతా అయినా ఇంత పెద్ద ఆఫీసర్వి వి నీకు ఇదేం పోయే కాలం అయ్యా మీ కూతురు చెప్పిందా పసిపిల్ల కదా అని ప్రేమ దోమ అంటూ మోసం చేద్దాం నీ లాంటి వాళ్ళ వల్లే మేము ఇన్ని కష్టాలు పడ్డాం మా అమ్మను ఒకడు మోసం చేసిపోయాడు నేను పుట్టాను నన్ను ఒకడు మోసం చేసిపోయాడు అది పుట్టింది కానీ దాన్ని ఎవడు మోసం చేయడానికి లేదు

ఏ మగాడికి కాదు దాన్ని ఇంకో మదర్ తెరిసేలాగా చూడాలనుకుంటున్నా దయచేసి వదిలే మీకు అర్థం కాదు ఏమండి బాంబ్ పెట్టి పేల్చేస్తాను ఈ స్టేషన్ ని నాకు మ్యాటర్ అర్థమైపోయింది నేనెత్త